టూ క్రాస్కి వెళ్ళిపోతావు. యాదవన్నారు యాదవ తాగా.
అమ్మకు తెలిసిపోతుంది, అరవకే. బాయ్ రియో.
పాలు ఏం చేయాలి?
ఫస్ట్ టైం మీ అవుట్ హౌస్కి వచ్చా, టీ టిఫిన్లు ఇవ్వలేవా?
లేకపోవడం ఏంటి, ఇక్కడే పాలున్నాయి కదా. పాలు
ఇక్కడ పాలున్నాయి కదా, 5 నిమిషాలు టీ పెట్టుకొస్తా.
టీ కాఫీ అంటే చాలా ఇష్టం అబ్బా.
బాగా అండి.
కక్కుడు తెలుస్తాను.
సూపర్ గా ఉంటది, తాగండి.
అబే మీరు తాగండి.
పర్లేదు తీసుకో.
అయ్యో టీ అంటే అలర్జీ అండి.
తీసుకో.
పర్లేదండి మీరు తీసుకోండి.
తీసుకో.
వద్దండి మీరు తీసుకోండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మసాలా టీ అదిరిపోయిందండి. మీ చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉందండి గురుగారు. కొంచెం పోస్తారండి?
తాగండి.
మీరు కూడా తాగండి.
మీరు కూడా కొంచెం తాగండి.
అయ్యో లేదండి వద్దండి. ఏంటి మీ ప్రేమి గోళ?
టీ అదిరింది. ఏమండి టైగర్ గారి టీ అదిరిందండి.
పాలు ఎక్కడివి?
ఇక్కడే.
అవి కుక్కకు పెట్టానుగా.
నేను టీ పెట్టా.
నేను తాగి పెట్టా.
కుక్క తాగి నేను కనిపెట్టా, అందుకే టీ తాగడని పట్టుబట్టా. ఇదలా ఉంది.
నువ్వు చాలా ఇంటెలిజెంట్ రా. దా, దా, డుమ్ము, దా, దా,
సూపర్ కదా, రండి మనం వెళ్దాం.
రా. ఓ ముద్దు వచ్చేస్తున్నాదా? Thank you doctor.
Hi
Hi Balaji.
Hi.
రా.
Phone చేసి అర్జెంటుగా రమ్మన్నా, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
అవును బాలాజీ.
Tell me.
దేవా
మిరపకాయ తన గురించా?
అవును, తను మంచోడా చెడ్డోడా నాకు అర్థం కావట్లేదు. నీకేమైనా అర్థమైందా?
జ్ఞానోదయమైంది.
నాకు అవ్వడం లేదు బాలాజీ. నీకు సైకాలజీ తెలుసు కదా, ఏదైనా ఐడియా ఇవ్వచ్చుగా.
న్యాచురల్లీ. ఆ దేవాకి పాప అంటే చాలా ఇష్టం. ఆ పాపను ఎవరు కిడ్నాప్ చేస్తున్నారని ఫోన్ చెయ్యి. కంగారుగా వచ్చాడనుకో మంచోడు, రాకపోతే పెద్ద మాయగాడు.
సింపుల్ ఐడియానే కానీ సూపర్ గా ఉంది. గుడ్.
హలో
దేవా, నేను ఐకిని.
చెప్పు.
అంజలిని ఎవరో కిడ్నాప్ చేయడానికి వచ్చారు.
ఏ
ఎస్ చెప్పేశాను. ఇప్పుడు వస్తాడో లేదో చూద్దాం.
బా సూపర్. ఇప్పుడు ఎవడా? హలో
హలో టైగర్,
చెప్పండి గురుజీ.
ఎక్కడున్నావు?
అదే పాపను పికప్ చేసుకోవడం కోసం స్కూల్కి వెళ్ళమన్నావు కదా, అక్కడే ఉన్నా.
అక్కడంతా ఓకేనా?
ఓ ఫంటాస్టిక్, బ్యూటిఫుల్ గర్ల్స్.
సరిగ్గా చూడు,
అబ్బా అందరు బానే ఉన్నారండి.
అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తున్నారా?
అనుమానాస్పదంగా ఎవరు కనపట్టలేదే.
ఎవరు బాగా లావుగా నల్ల డ్రెస్ వేసుకుని?
అయితే నేను చెప్పినట్టు చెయ్యి.
ఇదే ముసుగులోనా? మొత్తం టెండూల్కర్ వస్తున్నారు.
టెండూల్కర్లు రావడం ఏంట్రా?
అదేనా, అందరు టెండూల్కర్ మాస్కులు పెట్టుకొని వెళ్తున్నారా?
సోదాపి ఆ మాస్కులు తీసి వెతకండ్రా, పాప నాకు కావాలి.
వెతుకురా.
అంజలి,
దేవా అంకుల్.
దా బంగారం దా.
నీ ఐడియా సూపర్.
ఐకి చాలా thanks. రేపటి నుంచి నువ్వు కారెక్కొచ్చు.
నేనిచ్చిన ఐడియా నాకే రివర్స్ అయింది.
నమస్కారం స్వామి.
దీర్ఘాయుష్మాన్ భవ. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూశాను. నువ్వు?
చూడలేదండి.
అంజలి, మెల్లగా పడిపోతావు.
దేవా అంకుల్.
దా బంగారం దా.
మా అబ్బాయి త్వరగా కోలుకోవాలని దీవించండి స్వామి.
మీ ఇంట్లో బాబా పూజ చేసి ప్రసాదాలు పంచండి, అంతా శుభమే జరుగుతుంది.
అలాగే స్వామి.
అరే టైగర్, నువ్వెంత లక్కీ ఫెలోవురా. నీకు అదృష్టం ఏంట్రా, తేనె పట్టుకు తేనెటీగలు పట్టినట్టు పట్టింది. సత్యమ్మ గారు ఎంత ప్రేమగా పంపించారా. ఈ దరిద్రుడు వస్తాడు, వచ్చేలోపు తినేయటం బెటర్.
టైగర్,
వచ్చేసాడు. <laughs> నువ్వు కరెక్ట్ టైంకి వస్తావు. ఎలా వస్తావురా?
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇది ఈ డైనింగ్ టేబుల్ కొంచెం పెద్ద చేద్దామని.
కొత్తగా పెద్ద చేసేదేంటి? ఈ గిన్నెలన్నీ ఏంటి?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు, సత్యమ్మ గారు బ్రహ్మజాన్ని ఒక్కడే ఉన్నాను కదా అని పూజ చేసుకుని పిండి వంటలు పంపించారు.
ఒకడు తినేస్తావా?
ఎవరికి పెట్టకూడదు కదమ్మా, నాకే పంపించారు, నేనే తినాలి.
నాకు పెట్టవా?
పెట్టను.
తినే.
Thank you. ఆ పులిహార సూపర్, గారెలు అబ్బా, ఆ పాయసం.
పాయసమా?
నాకురా ఒరే, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు అర్జెంట్గా పాయసం కావాలి.
అది నాకేసిందిగా. అర్జెంట్ అంటే ఎలాగండి? ఎక్కడైనా అడుక్కు తెమ్మంటారా లేదా కన్ను వేస్తామంటారా?
నువ్వు సూపర్ టైగరు, ఇలాంటి ఐడియా ఎలా వస్తారా నీకు?
ఏమో నాకే తెలీదు.
కనిపిస్తే అవును, తప్పదు.
కన్ను వేసుకు తేవాలా? తప్పదా? అయితే నువ్వు కూడా నాతో పాటు రావాలి.
దేనికి?
నేను ధైర్యంగా ఉండాలి కదరా. పాయసం కోసం నన్ను దొంగతనం చేయమంటారా?
సరే పద.
ఓ నీ దుంపదగ, దొంగల్ని పట్టించి అలవాటు నీకుండొచ్చే. బేసికల్గా నేను దొంగని కాదే, నన్ను పట్టించొద్దే, నీకు దండం పెడతా. ఇది ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళాలా? అయ్యో, పాయసం తీసుకెళ్ళకపోతే దేవాగడు చంపేస్తాడు. తీసుకెళ్లాలంటే ఇది ఇరికిచ్చేటట్టుంది. ఏమే, నువ్వు నన్ను పట్టిస్తే పోలీసులు నీ మెళ్ళ తోలుబెట్టి బదులు గోల్డ్ మెళ్ళేస్తారనుకున్నావా? అదేం జరగదే. కరెక్ట్ గా నీలాగే డ్యూటీ మైండ్ అనుకుని శ్యామ్ గారు కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నారే. నా మాటని పక్కకి రావే.
అక్కడ చూస్తావేంట్రా, ఫ్రిడ్జ్లో వెతుకో.
గట్టిగా అరవకే, నిద్రలేస్తారు, ఊరుకో. ఏ దేవా, దేవా,
ఏంటి?
ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
అది అది పాయసం కోసమని.
ఇదేం దొంగ బుద్ధి, అడుక్కుంటే ఇచ్చేదానుగా. రియో ఏంటి ఇక్కడ?
అదే అది ఎలా వచ్చిందో నాకు తెలియదండి.
అంటే దీని బ్లూ క్రాస్ కి అప్పచెప్పలేదన్నమాట. చిచి, నోరు తెరిస్తే అబద్ధాలు, పైగా దొంగతనం. ఇంటి కాపలా కాయడానికి వచ్చారా, కన్నాలేయడానికి వచ్చారా? మీ దొంగ బుద్ధులు మా వారికి తెలియవు, అందుకే గుమ్మం దాటి రావద్దన్నాను, అయినా వచ్చారు. సిగ్గులేదు? చిచి, ముందు బయటకు వెళ్ళండి. Get out.
Uncle, మీకు ఇష్టమైన పాయసం తెచ్చాను.
వద్దమ్మా,
అమ్మ తిట్టిందనా? ఇష్టమైన వాళ్ళు తలుచుకొని బాధపోతుంది. తలుచుకోండి.
తలుచుకున్నాను, బాధపోయింది.
అయితే తినండి.
మరి నేను చెప్పినట్టు వినాలి.
మీరేం చెప్తే చేస్తాను.
నువ్వు అన్నిట్లో లాస్ట్ వస్తున్నావు, ఫస్ట్ రావాలి.
అన్న ఇక్కడ ఉన్నప్పుడు అన్నిట్లో నేనే ఫస్ట్. మరి ఇప్పుడు కాంపిటీషన్కి ఎవరు లేరుగా.
అదే అన్నీ వచ్చాక నువ్వు అన్నిట్లో లాస్ట్ వస్తున్నావు, నీతో మాట్లాడటం మానేస్తే ఒకేలంటే కదా.
అలా అన్నాడు. అమ్మో.
మరి నేను చెప్పినట్టు వినాలి, ఓకే?
ఓకే వింటాను, అయితే తినండి.
దీనికోసం వెయిటింగ్.